Good morning everyone, welcome back to Zafar Education. నేను మీ జాఫర్. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి అప్డేట్స్ని అయితే మనం వన్ బై వన్ తెలుసుకుందాము. ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే మనకు మెగా డిఎస్సితోనే పేదలకు విద్య, త్వరలో గ్రూప్ 1 పరీక్ష నిర్వహిస్తామని నిన్న సీఎం గారు అయితే చెప్పడం అయితే జరిగింది. ఏడాది పొడవునా ఉద్యోగ జాతర, త్వరలో మెగా డీఎస్సీ గ్రూప్ 1 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాం. గురుకులాలన్నీ ఒకే క్యాంపస్లోకి కొడంగల్లో పైలట్ ప్రాజెక్టుగా అయితే 100 కోట్లతో శ్రీకారం చేస్తారట. 20 ఎకరాల్లో ఒకే క్యాంపస్ ఏర్పాటు చేస్తారు. అన్ని వర్గాల పిల్లలు అక్కడే చదివేది. రాష్ట్రమంతా ఇదే మోడల్ అమలు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టీకరణ చేయడం అయితే జరిగింది. నిన్న గురుకుల అభ్యర్థులకు నియామక పత్రాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. మనకు త్వరలోనే ఎన్నికల కోడ్ కంటే ముందే డీఎస్సీ నోటిఫికేషన్, గ్రూప్ 1 నోటిఫికేషన్ ప్రభుత్వం ఇవ్వడానికి రెడీగా ఉన్నట్లయితే మనకైతే కనిపిస్తూ ఉంది. కాబట్టి డీఎస్సీ నోటిఫికేషన్ ఒకవేళ ఈ మంత్లో వస్తే మీకు ఎగ్జామ్ మే లేదా జూన్లో ఉండే అవకాశం అయితే ఉంది. గురుకుల పోస్టులో గోల్మాల్ జరిగింది. రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించలేదు. జోనల్ పోస్టులు మల్టీ జోనల్గా భర్తీ. పోస్టులు లేకున్నా స్కూల్ పీడీలుగా ఆరుగురు నాన్ లోకల్ అభ్యర్థులు. ఆ ఆరుగురు కూడా ఏపీ వాసులే. ఏపీ వాళ్ళకి మన దగ్గర పోస్టింగ్ అయితే ఇవ్వడం జరిగింది. నోటిఫికేషన్కు విరుద్ధంగా ఎంపిక ఆందోళనలో పీడీ అభ్యర్థులు అయితే ఉన్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే అభ్యంతరాలు ఉంటే ఇవ్వండి అని మన యొక్క గురుకుల బోర్డు చెప్పారు. గురుకుల బోర్డు వాళ్ళు పీడీ స్కూల్ అభ్యర్థులు ఆరోపణల నేపథ్యంలో నమస్తే తెలంగాణ గురుకుల బోర్డు అధికారులను సంప్రదించింది. ఈ సందర్భంగా రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారమే నియామకాలు జరిగాయని, ఏమైనా అభ్యంతరాలు ఉంటే ఫిర్యాదు చేయవచ్చని, వాటిని పరిశీలిస్తామని వెల్లడించారు. అయితే తాము అడిగితే మాత్రం ఏ సమాధానం ఇవ్వలేదని మన గురుకుల అభ్యర్థులైతే ఆరోపించడం అయితే జరిగింది. సో ఏపీ వాళ్లకు ఒక ఆరుగురు ఏపీ వాళ్ళు ఇక్కడ సెలెక్ట్ అవ్వడం అయితే జరిగిందట. సో దానికి సంబంధించినటువంటి క్లారిఫికేషన్ గురుకుల బోర్డు అయితే ఇవ్వాల్సి అయితే ఉంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే గురుకుల అభ్యర్థులు 1,00,000 రూపాయల పూచీకత్తుతో బాండ్ ఇవ్వాలి అట. గురుకుల నియామకాలకు ఎంపికైన అభ్యర్థులు 3 ఏళ్ల పాటు, అంటే 3 ఏళ్ళు అంటే 3 సంవత్సరాలుతో పాటు మీకు 1,00,000 రూపాయల బాండ్ తోటి మీరు అగ్రిమెంట్ చేసుకొని ఆ సొసైటీలు అయితే సూచించాయట. పోస్టింగ్ ఆర్డర్లు తీసుకున్న 60 రోజుల్లో విధుల్లో చేరాలట. లేకుంటే గడువులోగా చేరకుంటే అభ్యర్థుల నియామకాలు రద్దవుతాయి. కాబట్టి అభ్యర్థుల ఆస్తుల వివరాలు, ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ను ప్రిన్సిపాల్కు సమర్పించాలని చెప్పడం అయితే జరిగింది. మనకు నిన్న డిగ్రీ లెక్చరర్ పోస్టుల ఫలితాలు అయితే వెల్లడించారు. 1:2 నిష్పత్తిలో సెలక్షన్ లిస్ట్ అయితే వచ్చింది. సంక్షేమ గురుకుల డిగ్రీ కళాశాలలో 793 లెక్చరర్ పోస్టుల భర్తీకి నిర్వహించిన రాత పరీక్ష ఫలితాలను గురువారం నియామక బోర్డు ప్రకటించింది. మొత్తం 22 సబ్జెక్టులకు నిర్వహించిన రాత పరీక్షలో ప్రతిభ చూపించిన అభ్యర్థులతో సబ్జెక్టుల వారీగా 1:2 నిష్పత్తిలో ఎంపిక జాబితాలను వెల్లడించింది. అభ్యర్థుల ధృవీకరణ పత్రాల పరిశీలనతో పాటు డెమో తరగతులు నిర్వహణకు బోర్డు ఏర్పాట్లు చేస్తుంది. ఈ డెమో తరగతులు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఈ నెల 19 లేదా 20 తేదీలో ఈ ప్రక్రియ పూర్తి చేస్తారట. తర్వాత జూనియర్ లెక్చరర్ల పోస్టుల ఫలితాలు వస్తాయి. వారికి కూడా డెమోలు, వారి యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఈ నెల 22 నాటికి పూర్తి చేయాలనే లక్ష్యంతో బోర్డు అయితే ఉంది. అదేవిధంగా మనకు సీటెట్ ఫలితాలు అయితే రావడం జరిగింది నిన్న. సెంట్రల్ టీచర్ ఎలిజిబుల్ టెస్ట్కి సంబంధించినటువంటి ఫలితాలను సిబిఎస్ఈ విడుదల చేసింది. పరీక్ష రాసిన అభ్యర్థులు రూల్ నంబర్ వివరాలతో ఫలితాలను చూసుకోవచ్చును. దేశవ్యాప్తంగా మనకు జనవరి 21న పరీక్ష జరిగిన విషయం తెలిసిందే. సీటెట్ పరీక్ష ఏటా రెండుసార్లు జరుగుతుంది కాబట్టి దానికి సంబంధించిన రిజల్ట్ వచ్చాయి. మీ రాసినటువంటి అభ్యర్థులు మీ యొక్క రిజల్ట్ని చెక్ చేసుకోండి. ఈరోజు వచ్చినటువంటి అప్డేట్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. Thank you, thank you so much.